వైఎస్ జగన్ ను దెబ్బతీయడానికి శ్రీ మహావిష్ణువునే వాడుకున్నాడు. శిశుపాలుడే సిగ్గుపడేలా, కంసుడే చెవులు మూసుకునేలా, సమస్త రాక్షసులు నోరు వెళ్లబెట్టేలా చంద్ర‌బాబు తన మాటలు చేష్ట‌ల‌తో వంత‌పాడే మీడియాతో లడ్డూపై దుష్ప్రచారం చేయించాడు. నెయ్యిలో జంతు కొవ్వు కలిసిందని శ్రీవారి లడ్డూపై తప్పుడు ప్రచారం చేశారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు.
జగన్ గారిని దెబ్బతీయటానికి జగమంతా కొలిచేటువంటి శ్రీ మహావిష్ణువుని వాడుకొని శిశుపాలుడే సిగ్గుపడేలా, కంసుడే చెవులు మూసుకునేలా, సమస్త రాక్షసులు నోరు వెళ్ళబెట్టేలా చంద్ర‌బాబు నాయుడు గారు తన మాటలతో, చేష్ట‌ల‌తో, తన వంత పాడేటువంటి పత్రికలు, ప్రసార మాధ్యమాలతో లడ్డూలో వాడేటువంటి నెయ్యి మీద అసలు నెయ్యే వాడలేదు, యానిమల్ ఫ్యాట్ వాడారు అనని ఆయన మాట్లాడడం జరిగింది పద్దెనిమిదవ తారీఖు సెప్టెంబర్న.